శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. విశ్వావసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలతో ఈ సంవత్సరం ఒక్కొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతూ ఉంది, ఆ రాశి ఫలితాల గురించి మనం తెలుసుకుందాం. ద్వాదశ రాశుల్లో ఉన్నటువంటి ఆరవ రాశి kanya rasi. మరి kanya rasi ఈ విశ్వావసునామ సంవత్సరంలో ఏ విధంగా ఉంటుంది, వారికి ఎటువంటి ఇబ్బందులు ఉంటాయి, ఎటువంటి లాభాలు ఉంటాయి అనే విషయాన్ని మనం తీసుకున్నప్పుడు kanya rasiలో ఉత్తర నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, హస్తా నక్షత్రం నాలుగు పాదాలు, చిత్తా నక్షత్రం రెండు పాదాలు మనకు ఇక్కడ కనబడుతూ ఉన్నాయి. ముఖ్యంగా టో పా పి పూ ష ణం ఠ పే పో ఈ అక్షరాలతో కూడుకున్నటువంటి పేర్లతో ఉన్నటువంటి వారికి కూడా kanya rasi వర్తిస్తూ ఉంది. కాబట్టి మరి kanya rasi జాతకులకు ఈ సంవత్సరం ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, చాలా బాగా ఉంది. రాజపూజ్యం ఆరు, అగౌరవం కూడా సంఘంలో ఆరు ఉంటుంది. కాబట్టి మరి kanya rasi జాతకులకు ఆదాయపరంగా మంచి లాభం కనిపిస్తూ ఉంది. సమాజంలో కూడా గౌరవం ఇచ్చిపుచ్చుకున్నట్లాగానే ఉంటూ ఉంటుంది, సమానంగా ఉంది. కాబట్టి మరి kanya rasi జాతకులను చూసినప్పుడు వీరి యొక్క మనస్తత్వం ఏమిటి అంటే బంధుప్రేమ, అభిమానము, తర్వాత వీరి యొక్క మనస్సు చాలా సుకుమారంగా ఉంటూ ఉంటుంది. సున్నితమైనటువంటి మాటలకు కూడా వీరు బాధపడే అవకాశాలు కనబడుతూ ఉంటాయి. తర్వాత వీరు ముఖ్యంగా ఆరోగ్య విషయంలో కొంత ఎగుడు దిగుడుగా ఉన్నా కూడా వీరి జాతక ఫలితాన్ని గమనించినప్పుడు విశ్వావసునామ సంవత్సరంలో గురువు యొక్క స్థానం మే పదమూడు తర్వాత అక్టోబర్ పంతొమ్మిది నుండి డిసెంబర్ నాలుగు వరకు తొమ్మిది పదకొండు స్థానాలు చాలా వైభవంగా, ఎందుకంటే తొమ్మిదో స్థానం పదకొండో స్థానం అనేది చాలా అనుకూలమైనటువంటి గురుగ్రహ సంచారం అని చెప్పుకోవచ్చు. ఈ సమయాలలో అంటే మే పదమూడు నుండి అక్టోబర్ పంతొమ్మిది వరకు, డిసెంబర్ నాలుగు నుండి ఈ సంవత్సరం మొత్తం కూడా వీళ్ళు గురుస్థానం అనుకూలంగా ఉంది కాబట్టి, తర్వాత వీరికి పద్నాలుగు మే నుండి అక్టోబర్ పద్దెనిమిది దాకా పదో స్థానంలో గురువు ఉంటున్నాడు. కొద్దిగా మధ్యస్థ పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. కానీ గురువు అనుకూలంగా ఉన్నప్పుడు నూతన పెట్టుబడులు పెట్టడం కానీ, వ్యాపారాన్ని వృద్ధి చేసుకోవడం కానీ, విదేశాలకు వెళ్ళి చదువుకోవడం కానీ, తర్వాత ముఖ్యంగా సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి వారికి అనుకూలమైనటువంటి పరిస్థితులు విశ్వావసునామ సంవత్సరంలో కన్యారాశి వారికి కనబడుతూ ఉంది. శనిగ్రహాన్ని, శని సంచారాన్ని గమనించినప్పుడు శని కూడా వీరికి దాదాపు ఏప్రిల్ పదిహేడో తారీఖు వరకు, తర్వాత అక్టోబర్ పదకొండు నుండి జనవరి పదో తారీఖు వరకు ఆరో స్థానంలో శనిగ్రహ సంచారం జరుగుతూ ఉంది కాబట్టి వీరికి అనుకూలమైనటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. తర్వాత శని ఏప్రిల్ పద్దెనిమిదవ తేదీ నుంచి అక్టోబర్ పదవ తేదీ వరకు, తర్వాత రెండు వేల ఇరవై ఆరు జనవరి పదకొండు నుండి సంవత్సరం మొత్తం కూడా సప్తమ స్థానంలో శని భగవాన్ యొక్క మరి వక్రదృష్టి అనేది ఉంటూ ఉంటుంది కాబట్టి కొంత అనారోగ్య పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. కాబట్టి వీరు కొంత ముఖ్యంగా ఎముకలకు సంబంధించినటువంటి వ్యాధులు, నరాలకు సంబంధించినటువంటి వ్యాధులు రాకుండా సరి అయినటువంటి చికిత్సను చేయించుకుంటే మంచిది. తర్వాత రాహుగ్రహం చూసినప్పుడు వీరికి మే పదహారు దాకా ఏడవ స్థానంలో ఉంటాడు రాహు. తర్వాత మే పదిహేడు నుండి సంవత్సరం మొత్తం కూడా ఆరవ స్థానంలో రాహుగ్రహం చాలా అనుకూలంగా కనబడుతూ ఉన్నాడు. తర్వాత కేతుగ్రహం మాత్రం ఒకటి పన్నెండు స్థానాలలో ఉన్నాడు కాబట్టి కేతుగ్రహం యొక్క అనుకూలత చాలా తక్కువగా కనబడుతూ ఉన్నది. కాబట్టి మీరు కన్యారాశి జాతకులకు సూచన ఏమిటంటే ముఖ్యంగా May, June, July, August, September, October, November, December వరకు అంటే ఈ మాసాలలో మీరు వ్యాపారం మొదలుపెట్టినా, ఉద్యోగ సంబంధమైనటువంటి ప్రయత్నాలు చేసినా, విదేశీ ప్రయత్నాలు చేసినా, వివాహ ప్రయత్నాలు చేసుకున్నా, రాజకీయ రంగంలో, కళారంగంలో ఉన్నటువంటి అందరికీ కూడా, ముఖ్యంగా మీడియా రంగంలో ఉన్నటువంటి వారికి కూడా ఈ సుమారుగా ఎనిమిది మాసాలు అనుకూలంగా కనబడుతుంది. ఈ ఎనిమిది మాసాలలో వీరు మంచి అభివృద్ధిని పొందుతూ ఉంటారు. తర్వాత ప్రజా సంబంధమైనటువంటి విషయాల్లో కూడా వీరికి అనుకూలమైనటువంటి వాతావరణం కనబడుతూ ఉంది. అయితే వీరు సప్తమ స్థానంలో ఎప్పుడైతే శనిగ్రహం ప్రవేశిస్తూ ఉంటాడో అప్పుడు అనారోగ్య పరిస్థితి నుండి కాపాడుకోవడానికి వీరు భగవంతుని యొక్క అర్చన, ముఖ్యంగా శని భగవాన్ యొక్క అర్చన చేయాలి. తర్వాత ఈ శనికి సంబంధించినటువంటి శ్లోకాన్ని నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తం నమామి శనేశ్వరం అని చెప్పేసి ఆ యొక్క శనిగ్రహానికి సంబంధించినటువంటి స్తోత్రాన్ని చదువుకొని వీలైనంత వరకు శనికి తైలాభిషేక కార్యక్రమాన్ని చేయించండి. మీకు అనుకూలమైనటువంటి వాతావరణం ఏర్పడుతూ ఉంటుంది. ఎందుకంటే సప్తమ స్థానంలో శనిగ్రహం ప్రవేశించినప్పుడు మానసిక పరమైనటువంటి, శారీరక పరమైనటువంటి ఆందోళనలు, ప్రతి చిన్న విషయానికి భార్యాభర్తల మధ్య కలహాలు, తర్వాత కుటుంబ సభ్యుల మధ్య విభేదాలు ఏర్పడే అవకాశం ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా ఈ కన్యారాశి జాతకులు సాధ్యమైనంత వరకు వీరు మనకు ఇక్కడ ఏప్రిల్ నుండి అక్టోబర్ దాకా ఈ ఏవైతే మాసాలు ఉన్నాయో ఈ నెలలలో వీరు జాగ్రత్తగా ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ మరి భగవంతునికి సేవ చేస్తూ విజయాలు పొందాలని చెప్పేసి కోరుకుంటూ ఉన్నాం. ఓం తత్సత్. ఆదివారం తేదీ ఏడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు ఈ గ్రహణం చంద్రగ్రహణం కాబట్టి మరి ఈ చంద్రగ్రహణం అనేది ముఖ్యంగా శతభిషం పూర్వాభాద్ర నక్షత్ర జాతకులకు వాళ్ళు చూడకూడదు. మేష వృషభ మిథున రాశి వారికి గ్రహణం చూడరాదు, వారికి కొంత నష్టం జరిగే అవకాశం ఉంది. తర్వాత ఇదే సంవత్సరము పాల్గొన శుక్ల పౌర్ణిమ మంగళవారం రోజున మరొక చంద్రగ్రహణం కూడా వస్తూ ఉంది. ఈ చంద్రగ్రహణం వల్ల ముఖ్యంగా మఖా పుబ్బా నక్షత్ర జాతకులు, కర్కాటక సింహరాశి వాళ్ళు ఈ గ్రహణం చూడవద్దని చెప్పేసి మరి గ్రహణం యొక్క పరిస్థితిని చెప్తూ ఉన్నారు. తర్వాత విశ్వావసునామ సంవత్సరంలో ఉన్నటువంటి నవనాయకులను గమనించినప్పుడు భారతదేశంలో, ప్రపంచ దేశాల్లో అనేకమైనటువంటి క్లిష్ట పరిస్థితులు వచ్చే అవకాశం కనబడుతూ ఉంది. తర్వాత ఈ సంవత్సరము ముఖ్యంగా కర్తరి మే నాలుగవ తేదీ నుండి మే ఇరవై తొమ్మిదవ తేదీ వరకు వాస్తుకర్తరి ఉంటుంది. తర్వాత జూన్ పదవ తేదీ నుండి జూలై తొమ్మిదవ తేదీ దాకా గురుమౌఢ్యం ఉంటుంది. తర్వాత పదిహేడు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరు శుక్రమౌఢ్యమి. తర్వాత ఈ సంవత్సరము వైశాఖ బహుళ తదియ అంటే మే పదిహేనవ తేదీ గురువారం నుండి సార్త త్రికోటి సహిత సరస్వతీ నది పుష్కరాలు ప్రారంభమవుతూ ఉంటాయి. అయితే ఈ సరస్వతీ నది అనేది అంతర్వాహినిగా ప్రవహిస్తూ ఉంటుంది. ప్రయాగరాజులో అంతర్వాహినిగా ప్రవహిస్తూ ఉంది. అదేవిధంగా కాళేశ్వరంలో కూడా అంతర్వాహినిగా ప్రవేశించే ఈ యొక్క సరస్వతీ నది పుష్కరాలు, పుష్కర స్నానం అనేది చాలా శ్రేష్టంగా చెప్తూ ఉంటారు. తర్వాత ఈ గ్రహస్థితిని గమనించినప్పుడు మామూలు వర్షాలు, ఆహార ధాన్యాల యొక్క రేటు పెరుగుతూ ఉంటుంది. రైలు, విమాన, రోడ్డు ప్రమాదాలు, బట్టలు, బంగారు వ్యాపారులకు నష్టం వచ్చే అవకాశం, పండితులు, సన్యాసులు, పీఠాధిపతులకు అవమానాలు, మహిళలు క్రీడారంగంలో, విద్యారంగంలో రాణింపు ముందుకు పోతూ ఉంటారు. ముఖ్యంగా ఈ సంవత్సరం కులాంతర వివాహాలు ఎక్కువ జరిగే అవకాశాలు ఉన్నాయి. భార్యాభర్తల మధ్య కలహాలు, విడాకుల దాకా వెళ్ళే అవకాశం కూడా గ్రహస్థితిని బట్టి చెప్పవచ్చు. సినిమా రంగము, IT రంగంలో సరిగా అభివృద్ధి కనిపించడం లేదు. సోలార్ విద్యుత్తు వాడకం బాగా పెరుగుతుంది. తర్వాత ఆషాఢ భాద్రపద మాసాలలో తుఫాన్లతో పాటు ప్రజలకు కొంత అనారోగ్య సమస్యలు కూడా ఏర్పడుతూ ఉంటాయి. అయితే అన్నిటికంటే శ్రేష్టం ఏమిటంటే ప్రపంచంలో భారతదేశం యొక్క కీర్తి ప్రతిష్టలు పెరుగుతూ ఉంటాయి. ఆర్థిక, వైమానిక, వేద, సంగీత, వృత్తి విద్యలలో భారతదేశం యొక్క పేరు చాలా వైభవంగా నిలుస్తూ ఉంటుంది. కాబట్టి ఇది మనకు విశ్వావసునామ సంవత్సరంలో ఉన్నటువంటి కొన్ని ఫలితాలను మాత్రమే మీకు తెలియజేస్తూ ఉన్నాం. ఈ విశ్వావసునామ సంవత్సరం అందరూ కూడా భగవంతుని యొక్క ఆరాధన చేస్తూ అన్ని విషయాలలో విజయం సాధించాలని కోరుకుంటూ ఓం తత్సత్.